స్వాతంత్ర పోరాటంలో పాలు పంచుకుని భారతదేశానికి స్వతంత్రం తెచ్చిన దేశ నాయకులని స్మరించడం కోసం వారి ప్రతిమలు గుర్తు పెట్టుకున్నాం. నేడు అట్టి ప్రతిమలు అలంకారప్రాయంగా తప్ప వాటిని గుర్తు చేసుకున్న రాజకీయ నాయకులే కరువయ్యారని విగ్రహాన్ని చూస్తే అర్థమవుతోంది. స్వతంత్ర దినోత్సవం రోజున వారిని స్మరించుకోవడం జనవరి 26న వారిని గుర్తు చేసుకోకుండా తప్ప మరొకటి లేదనే చెప్పొచ్చు. దేశం కోసం పోరాటం చేసిన సుభాష్ చంద్రబోస్ విగ్రహాన్ని మండలంలో మరిగడ్డ గ్రామంలో ప్రధాన రహదారి అయిన కోరుట్ల వేములవాడ ప్రధాన రహదారి పక్కన నెలకొల్పారు. ఆ విగ్రహాన్ని గత 8 సంవత్సరాల కిందట గుర్తు తెలియని వాహనాలు ఢీకొని ధ్వంసమై చేశాయి. దీంతో ఇప్పటి వరకు విగ్రహాన్ని పట్టించుకున్న నాథులే కరువయ్యాడు. గత సంవత్సరం కిందట మాజీ జెడ్పీటీసీ సభ్యులు నాగం కుమార్ కొంతమేరకు మరమ్మతులు చేపట్టినప్పటికీ విగ్రహాన్ని నాయకులు పట్టించుకోకపోవటం దేశ నాయకుల మీద ఎంతో ప్రేమ ఉందో దీన్ని బట్టి చూస్తే అర్థమవుతోంది.
వేములవాడ నుండి కోరుట్ల వెళ్లే దారిలో మరిగడ్డ మూలమలుపు వద్ద గత దాదాపు సంవత్సరం నుండి విగ్రహం రోడ్డు పైనే ఉండడం జరుగుతుంది. దాన్ని స్థానిక నాయకులు కానీ ఎవరు స్పందించట్లేదు. ఇంతకుముందు స్థానిక ఎస్ఐ సునీల్ గారు మరియు చందుర్తి జెడ్పీటీసీ నాగం కుమార్ గారు ఒక యాక్సిడెంట్లో విగ్రహం నేల కూలడంతో దాన్ని మరమ్మతులు చేపించారు. రెండవసారి కూడా మళ్ళీ అలాగే జరిగింది. స్థానిక నాయకులు స్పందించాలి, దీని గురించి మళ్ళీ యథావిధిగా మరమ్మతులు చేపించాలి. జాతీయ నాయకుల్లో ఒకనటువంటి మన బోస్ గారి విగ్రహం ఇలా రోడ్డు మీద ఉండడం చాలా బాధాకరం. మీ రక్తాన్ని నాకు ఇవ్వండి, నేను మీకు స్వాతంత్రాన్ని ఇస్తా అని చెప్పిన గొప్ప వ్యక్తి, పుట్టుక ఉండి చావులేని ఏకైక వ్యక్తి బోస్ గారి విగ్రహం ఇలా ఉండడం చాలా బాధాకరం. దయచేసి స్థానిక నాయకులు స్పందించాలి, మళ్ళీ మరమ్మతులు చేపించాలని కోర.
మండల్ మరిగడ్డ గ్రామంలో కోరుట్ల వేములవాడ రహదారికి ఆనుకొని ఉన్న నేతాజీ సుభాష్ చంద్రబోస్ విగ్రహం గత కొన్ని సంవత్సరాల క్రిందట పడిపోవడం జరిగింది యాక్సిడెంట్లో. అట్టి విగ్రహాన్ని గౌరవనీయులు చందుర్తి మండల్ ఎస్ఐ గారు ఇక్కడ నిలబెట్టాడు. అలాగే మన నాగం కుమార్ జడ్పీటీసీ గారు కూడా వాళ్ళ సొంత నిధులతో దీన్ని నిలబెట్టారు. కానీ మళ్ళీ ఈ రోడ్డు వెడల్పు అవడం వల్ల, వాహనాలు అతివేగంగా రావడం వలన రాత్రిపూట ఇక్కడ పెద్ద మలుపు ఉన్నది కాబట్టి చూడక చూసి యాక్సిడెంట్ అయ్యి మళ్ళీ ఆ యొక్క నేతాజీని కింద పడగొట్టడం జరిగింది. ఇట్టి నేతాజీని పునర్నిర్మించి మంచి నిధుల మంచి గడ్డ కట్టి దానిపై ప్రతిష్టాపించాలని జాతీయ నాయకులను కానీ మరియు ప్రజాప్రతినిధులను కానీ మా గ్రామ మరిగడ్డ గ్రామ ప్రజలను కానీ మరియు మా మరిగడ్డ గ్రామ సర్పంచ్లను కానీ సీనియర్ సిటిజన్లు నేను కోరుకుంటున్నాను.